నమస్తే ఫ్రెండ్స్, నేను Madhavi. Welcome to Madhu gardening. ఈరోజు వీడియోలో మీకు నేను బంతి మొక్క కటింగ్ నుండి ఎంత ఈజీగా మనం చాలా మొక్కలు అన్నది పెంచుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూపిస్తానండి.
చూస్తున్నారు కదండి, బంతి మొక్క ఎంత హెల్దీగా ఇంకా అలాగే ఎంత పెద్ద సైజు ఫ్లవర్ వచ్చిందో. మనకి బంతి మొక్క గార్డెన్లో చాలా ఇంపార్టెంట్. అదేంటంటే పాలినేషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే బంతి అని కాదండి, కాస్మోస్ అయినా బంతి అయినా ఇంకా ఏవైనా పూల మొక్కలైనా మనకి బటర్ఫ్లైస్ని ఇంకా బీస్ని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి కంపల్సరీగా మన మిద్దె తోటలో పూల మొక్కలకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వాలండి. ఇది చూస్తున్నారు కదా, ఈ బంతి ఎంత సైజులో ఉందో. ఇది చాలా చిన్న మొక్క అండి, అయినా కూడా చాలా బాగా ఇంకా హెల్దీగా అన్నది ఫ్లవర్స్ వచ్చినాయి. బంతి మొక్క కేర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరమే లేదండి. ఇది చాలా మొండి మొక్క, చాలా ఈజీగా పెరుగుతుంది. ఇక బంతి మొక్క ప్రాపగేషన్ ఎలాగంటే, బంతి పువ్వు ఎండిపోయిన తర్వాత ఇలాగా మొత్తం మనకి సీడ్ అన్నది ప్రిపేర్ అయిపోతుందండి. ఇది చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న ఈ బ్లాక్ కలర్ది మనకి బంతి సీడ్ అన్నమాట. ఇవి మనం మట్టిలో వేసేసుకున్నట్టయితే మనకి బోలెడన్ని బంతి పూలు అన్నది మనం తీసుకోవచ్చు. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇది పెద్ద సైజు కంటైనర్లో ఉందండి. ఇది పెద్ద బ్లూ కలర్ టబ్ సైజు కంటైనర్లో ఉంది. చాలా పెద్దగా పెరిగిపోయింది ఇది. ఇదేమైందంటే పడిపోతుంది బరువుకి అని నేను కొద్దిగా దీన్ని ఇలా బెండ్ చేసేసరికి ఇక్కడికి కొద్దిగా ఇరిగింది. కానీ ఏమీ ప్రాబ్లం లేదండి, ఇది సెట్ అయిపోతుంది. దీన్ని స్టెమ్ కటింగ్ చేసి నేను ఇంకో కంటైనర్లో పెట్టాను.
ఇది చూస్తున్నారు కదా, ఇది స్టెమ్ కటింగ్ అండి. మదర్ ప్లాంట్ నుంచి ఒక వన్ ఫీట్ వరకు అయితే నేను కటింగ్ తీసాను. ఇది చూస్తున్నారు కదా, ఇలాగా మనకి కొమ్మకే చిన్నగా ఏరియల్ రూట్స్ అన్నది ఉంటుందండి. దీన్ని ఏమీ లేదండి, మనము డైరెక్ట్గా మట్టిలో పెట్టేసుకున్నా లేదంటే నీళ్ళల్లో వేసి పెంచినా కూడా వీటికి చాలా తొందరగా పదిహేను రోజులకి రూట్స్ అన్నది ఫామ్ అవుతుందండి. ఇలాగా డైరెక్ట్గా నేను ఈ కంటైనర్లో మట్టిలో పెట్టేశాను. ఇక ఈ కటింగ్ ఎంత లోతు పెట్టాలి అంటే ఒక మూడు ఇంచుల నుండి నాలుగు ఇంచులు లోతు వరకు మనము మట్టిలో పెట్టినట్టయితే సరిపోతుందండి. అలాగే నీళ్ళల్లో పెంచేవాళ్ళు కూడా అంతేనండి, ఒక మూడు ఇంచుల నుండి నాలుగు ఇంచుల వరకు నీళ్ళల్లో మనం మనీ ప్లాంట్స్ ఎలా పెంచుతామండి కటింగ్స్, సో ఇది కూడా అలాగే చాలా తొందరగా రూట్స్ అన్నది డెవలప్ అవుతుందండి. ఇక ఇది ఈ కటింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు చలికాలం కాబట్టి నేను డైరెక్ట్గా ఈ కంటైనర్లో పెట్టి ఎండలోనే పెట్టేశాను. మనం ఎండాకాలము ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నట్టయితే కంపల్సరీగా ఈ కటింగ్ అన్నది నీడలోనే పెట్టాలండి. రూట్స్ ఫామ్ అయ్యే వరకు నీడలో పెట్టినట్టయితే ఈ కటింగ్ అన్నది సర్వైవ్ అవుతుంది. అదొక్క కేర్ మాత్రం తీసుకోవాలి.
ఇది చూస్తున్నారు కదా, ఇది స్టెమ్ కట్ చేసి పెట్టానండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈ మొక్క చాలా బాగా సర్వైవ్ అయింది. ఇంకా అలాగే దీని రూట్స్ ఎంతవరకు వచ్చినాయి అన్నది మీకు నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, కొత్తగా చిగుర్లు వచ్చినాయి. ఇంకా అలాగే మొక్క కూడా కొద్దిగా హైట్ అన్నది అయింది. దీనికి రూట్స్ ఎంతవరకు ఫామ్ అయింది అన్నది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. రూట్స్ అయితే చాలానే వచ్చినాయి అండి. మొక్క రావట్లేదు ఈ కటింగ్. చూస్తున్నారు కదా, రూట్స్ చాలా లోతుకు వెళ్ళిపోయినాయి. అందుకు రూట్స్ ఎంత బాగా డెవలప్ అయినాయో. ఇదిగోండి, ఇది కటింగ్ తీసి పెట్టాను నేను. చూస్తారు కదా ఎంత బాగా రూట్స్ అన్నది వచ్చినాయో దీనికి. సో బంతి కటింగ్స్ నుండి కూడా చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. సో ఇది ఒక ఎగ్జాంపుల్. మనము అలాగా ఒక్క బంతి మొక్క మనం పెట్టుకున్నా కూడా దాని నుంచి చాలా బంతి మొక్కలు అన్నది మల్టిప్లై అన్నది చేసుకోవచ్చండి మన మిద్దె తోటలో.
సో ఫ్రెండ్స్ చూశారు కదండి, ఎంత ఈజీగా ఒక బంతి మొక్క నుండి చాలా కట్టింగ్స్ అన్నది మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. పదిహేను రోజుల్లోనే ఆ మొక్క చక్కగా సర్వైవ్ అవుతుంది. ఇంకా అలాగే ఆ కటింగ్ నుండి కూడా మనము మెయిన్ మొక్క ఎప్పుడైతే ఫ్లవరింగ్ అన్నది స్టార్ట్ అవుతుందో ఈ కటింగ్ కూడా ఒక వారం పది రోజులు తేడాతోటి ఈ కటింగ్ నుండి కూడా మనం అదే విధంగా ఫ్లవర్స్ అన్నది తీసుకోవచ్చండి. సో మీరు కూడా ఇలాగ ట్రై చేస్తారనే ఉద్దేశంతో మీతో ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.